Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ అయిందనమాట. శ్రీయాంశి పాపని, ఆశ్రిత్ని నేను స్కూల్ అయితే దింపడానికి వెళ్తున్నాను. ఇంకా వీధి చివరికి తీసుకెళ్ళి ఆటో అయితే ఎక్కిస్తానండి. ఇంకా వాళ్ళని దింపేసి వచ్చి నేనైతే నడిచి వచ్చేస్తాను. శ్రీయాంశి పాప చూడండి ఎలా గీరేసిందో, చాలా దారుణంగా గీరింది. కనిపించింది చూడటానికి కూడా ఏదోలాగా ఉంది కదా. అండ్ ఒక లైక్ ఇచ్చి వ్లాగ్ అయితే చూడండి ప్లీజ్, ఓకేనా? ఇంకా నేను పిల్లల్ని దింపేసి ఇంటికి వచ్చేటప్పటికి మా హస్బెండ్ కూడా వచ్చారండి. సో టిఫిన్ చేద్దామని చెప్పేసి నేనైతే ముందు రోజు నైట్ పెసరపప్పు అయితే నానబెట్టానండి. ఇంకా మార్నింగ్ లేచేసి ఆ పెసరట్లు బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ పొద్దున్న పిల్లలకైతే ఒకటి వేసాను ఆల్రెడీ. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మాకు వేసుకుంటున్నాం అనమాట. ఇలా వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను నేను. ముందైతే అట్టు వేసేసి దానిపైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే ఇదేం వేయలేదు, నార్మల్గా ఒక అట్టు వేసి పెట్టాను అనమాట అంతే. మార్నింగ్ తినడానికి చాలా ఏడిపించేస్తారు ఇద్దరు కూడా. ఇంకా ఆశ్రిత్ కొంచెమైనా పర్వాలేదు, శ్రీయాంశి పాప ఎక్కువ ఏడిపించేస్తుంది. సో ఈ అట్టు అయితే మంచిగా ఫస్ట్ వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో వేసేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చాను. అయితే పెసరట్టు ఉప్మా కాంబినేషన్ ఎవరికి ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఉప్మా ఏం ప్రిపేర్ చేయలేదండి, ఓన్లీ పెసరట్లు అలాగే అల్లం చట్నీ చేసేసాను ఆల్రెడీ, మార్నింగే చేసేసి పెట్టేశాను. సో ఇంకా పిల్లలు దింపేసి వచ్చిన తర్వాత మేము టిఫిన్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా అత్తయ్య గారికి హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత నేను కూడా వేసుకుంటున్నానండి. సో సింపుల్గా ఇలాగా అల్లం చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా శ్రీయాంశి పాప ఎంత గోల కావాలంటే అంత గోల చేస్తుంది అనమాట. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇంకొక అట్టు కూడా వేసేస్తున్నానండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా పని ఉంటుంది. ఇంకా క్లీనింగ్ అవన్నీ కూడా ఇప్పుడు చేసుకోవాలి నేను. మార్నింగ్ లేచిన తర్వాత ఈ పెసరట్లు పిండి, తర్వాత చట్నీ ఇవన్నీ ప్రిపేర్ చేసి పిల్లలు రెడీ చేసి దింపి దీనికే టైం సరిపోయిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ అత్తయ్య గారు అయితే ఈ లోపు కూరలు అవి కట్ చేసి పెట్టుకుంటున్నారనమాట. ఈరోజు వచ్చేసి మామిడికాయ పప్పు అలాగే దొండకాయ ఫ్రై అండి. ఇంకా ఈ ఆకుకూరలు అవి వచ్చేసి తెచ్చిన వెంటనే ఇలా కట్ చేసేసుకుని బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకుంటే కొంచెం స్టోర్ అవుతాయి. మనం ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వండుకోవచ్చు వాష్ చేసేసుకుని. వాష్ చేసి పెడితే పాడైపోతాయి, ఉండదన్నమాట. ఇంకా ఈ పాలకూరని ఇలా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నారండి. ఈలోపు దొండకాయ ఫ్రై అయితే పెట్టాను స్టవ్ మీద. ముందైతే ఈరోజు వంటకు కావాల్సినవన్నీ కట్ చేసేసారు, తర్వాత ఇంకా మిగతావన్నీ కట్ చేసుకుంటున్నారనమాట. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేసి ఇలా జస్ట్ ఫ్రై చేసేసి కొంచెం పిల్లలకి తీసి ఇంకా మా కోసం మాత్రమే కారం వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈరోజు మామిడికాయ పప్పు కూడా అని చెప్పాను కదా, పప్పు కూడా అయిపోతుందండి. తర్వాత పచ్చడి అండి. ఇది వచ్చేసి వంకాయ బండ పచ్చడి అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ మేము ఎలా చేస్తాము అని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ వంకాయని ఇలాగ కాల్ చేసుకుని మొత్తం ఈ పీలంతా కూడా తీసేసుకోవాలి. మధ్యలో ఏమైనా పురుగులు ఉంటాయండి వంకాయకి. ఖచ్చితంగా ఒక 4 వంకాయలు, ఒక వంకాయకైనా ఒక పురుగు ఎక్కడో అక్కడ ఉంటుంది. ఎక్కడో ఒకటి పురుగు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ చూస్తున్నానండి, దీని పొట్ట విప్పేసి మధ్యలో ఏమైనా పురుగులు ఉన్నాయా లేదా అని చెప్పేసి. నీట్గానే ఉంది కాబట్టి ఇంకా దాన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అయితే ఇది బండ పచ్చడి కాబట్టి ఈ తీసుకున్న వంకాయ ఇదంతా కూడా రోలులో వేసేసుకుని దాన్ని నూరుకోవాలి. నూరుకుని తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా అంత చేసుకోలేకపోతే కనుక మూకుడులో పెట్టేసుకునే మ్యాష్ చేసుకోవచ్చు. అంటే మనం పోపు అవి వేసుకునేటప్పుడే మ్యాష్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రెండో పద్ధతే యూస్ చేస్తున్నాను ప్రజెంట్ ఈరోజు అయితే. అయితే నాకు ఇక్కడ పురుగు తగిలిందనమాట, దాన్ని తీసేసి సెపరేట్గా అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇవన్నీ కూడా ఇలా రెడీగా పక్కన పెట్టేసుకుని ఒక చిన్న మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ తీసుకుని ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. బట్ నేను వేయలేదు ఇప్పుడు. కొంచెం ఇంగువ కూడా వేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. మంచిగా కరకరలాడుతూ ఉంటే బాగుంటాయి శనగపప్పులు. అందుకే కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటాయి. అయితే నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను కదా, షార్ట్స్. అప్పుడు ఈ వంకాయ, నల్ల వంకాయలైనా తెల్ల వంకాయలైనా కొంచెం పెద్ద సైజు తీసుకుని వంకాయ బజ్జీ అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో అది ఎలా ఉంటుందో మేము ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ మేము రెగ్యులర్గా అయితే తెల్ల వంకాయలతోటి ఇలాగ వంకాయ బండ పచ్చడి అయితే చేసుకుంటామండి. ఈ పచ్చడిని ఇంకెంతమంది ఇలా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ వంకాయదంతా కూడా పేస్ట్ వేసేసుకుని, నేను ముందు రోల్లో ఏమీ మెత్తగా చేసుకోలేదండి. దీంట్లో పెట్టిన తర్వాతే కొంచెం మ్యాషర్తో అలాగా అనేసి దగ్గరికి పెట్టేశాను. పైన కొత్తిమీర చల్లేసుకున్నాను అనమాట. సాల్ట్, పసుపు కూడా వేసుకున్నాను. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి, 1 or 2 minutes అంతా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం నుండి అలా వెళ్తూ వెళ్తూ అమ్మ వాళ్ళ స్కూల్ వస్తే అక్కడ ఆగామన్నమాట. పిల్లలు అయితే అప్పుడే వెళ్ళారు చాలామంది. 2 అలా అయిపోయింది టైము. ఇంకా లేట్ అయిపోయింది మేము భోజనం చేసేటప్పటికి నిన్న. సో ఇంటికి వచ్చేసి భోజనం అయితే చేస్తున్నాం. ఈ వ్లాగ్ ఇంతే గైస్. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరి ఇంకో వ్లాగ్తో కలుద్దాం. Bye bye.